కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది బాధపడుతున్న వారిని అస్సలు పట్టించుకోరు. వారి యొక్క బాధను అర్థం చేసుకోరు, కానీ వారిని తృణీకరించి వెళ్ళిపోతూ ఉంటారు. మనము గమనించినట్టయితే ఈ కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము భావోద్వేగాలతో కూడినది, దుఃఖముతో కూడినది, శ్రమతో కూడినది. దావీదు రాజు ఈ యొక్క అధ్యాయాన్ని రాస్తూ తనకున్న శ్రమలు, తనకున్న దుఃఖము, తనకున్న వేదనలో దేవుడు అతనికి తోడుగా ఉంటాడని నమ్మి కీర్తన రాసుకున్నాడు. ఇరవై నాలుగో వచనంలో కీర్తనాకారుడు అంటున్నాడు, బాధపడు వాని బాధను ఆయన తృణీకరింపలేదు. సమస్యలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు, బాధ ఉన్నప్పుడు మరి దావీదు అంటున్నాడు, దేవుని యొక్క నమ్మ దేవుని మీద ఉన్న అతనికి నమ్మకత్వము, దేవుడు నమ్మదగిన వాడని, ఒక నిరీక్షణ కలిగిన వానిగా, ఆయన కృపా కనికరము ఎన్నడూ విడిచిపోదని కీర్తనాకారుడు తన శ్రమల్లో, తన దుఃఖములో దేవుడు అతనికి సహాయము చేశాడు, కానీ దేవుడు అతనిని తృణీకరింపలేదని రాస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలను ఎన్నడూ కూడా తృణీకరించేవాడు కాదు. బాధలో ఉన్నప్పుడు నిన్ను చూసి నవ్వే దేవుడు కాదు. నువ్వు దుఃఖపడుతున్నప్పుడు ఆనందించేవాడు కాదు. కానీ ఆయన నీకు సహాయం చేసేవాడు, ఆదరించి బలపరిచేవాడు, నీకు ధైర్యము చెప్పేవాడు. దేవుని ప్రేమ మార్పులేని ప్రేమ, ఆయన కనికరము, దయ మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఆయన మన యొక్క జీవితాలలో ఉన్నత దుర్గముగా, ఆశ్రయ దుర్గముగా, మన బలముగా ఉన్నాడు.
మనము బాధపడిన బాధను చూసి ఆయన హేళన చేయలేదు, కానీ సహాయము చేసే దేవుడు. నీ బాధలో నీ స్నేహితులు నీతో రాకపోవచ్చు, నీ బంధువులు నీకు తోడుగా ఉండకపోవచ్చు, నిన్ను కన్నవారు లేక నిన్ను వివాహము చేసుకున్నవారు, వాగ్దానాలు చేసిన వారు ఒకవేళ నీతో ఉండకపోవచ్చు, నీ బాధను చూసి అనేకులు దూరం అయిపోవచ్చు. కానీ నీ నా దేవుడు బాధపడు వాని బాధను తృణీకరించడు, వారిని చూచి ఆయన అసహ్యపడలేదు. ఈరోజు మన స్థితిగతులను చూసి ఎంతోమంది అసహ్యపడుతూ మనల్ని హేళన చేసే వారిని ఎంతోమంది మనం చూస్తూ ఉంటున్నాం కదా. మనకు డబ్బున్నప్పుడు ఒక రకంగా, డబ్బు లేని ఒక రకంగా, ఆరోగ్యం బాగున్నప్పుడు ఒక రకంగా, ఆరోగ్యం బాగలేకున్నప్పుడు ఒక రకంగా, రకరకాల విషయాలలో మనుషులు మారుతూ ఉన్నారు. మనుషులు ఒక హీన స్థితిని చూసి అసహ్యపడుతూ ఉన్నారు. కానీ మన దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన అసహ్యపడలేదు, అతని ముఖమును దాచలేదు, మరుగు చేసుకోలేదు. ఈరోజు మన బంధువులు మనం అప్పుల్లో ఉన్నామన్నా, శ్రమలో ఉన్నామన్నా, దుఃఖంలో ఉన్నామన్నా, మనం ఒకవేళ వారి దగ్గరికి సహాయానికి వెళ్తే ముఖమును దాచుకుంటారు, లేమని చెప్తారు కదా. కానీ నీ నా దేవుడు ఆయన తన ముఖమును దాచలేదు, కానీ మొర్రపెట్టగా ఆలకించేవాడు. నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు మనుషులు నీ మొరను ఆలకించకపోవచ్చు, కానీ ఆయన బాధపడుతున్న నిన్ను తృణీకరించకుండా నీ బాధను అర్థము చేసుకొని నువ్వు మొర్రపెట్టినప్పుడు ఆయన ఉత్తరమిచ్చే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నీ సొంత తల్లిదండ్రులు ఒకవేళ నీ మొరను వినకపోవచ్చు, నీ భర్త నీ మొరను వినకపోవచ్చు, నీ పిల్లలు నువ్వు చేస్తున్న మనవులు వినకపోవచ్చు, నువ్వు ఉద్యోగం చేసే దగ్గర, నువ్వు చదువుకునే దగ్గర, నీ సంఘములో నీవు చేస్తున్న మనవి ఎవ్వరు వినకపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నీ మనవిని ఆలకిస్తూ ఆయన నీ వైపు చూస్తూ ఉంటున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచించినట్టయితే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు కదా. ఆయన ఎన్నో శ్రమలను అనుభవించాడు, ఎన్నో బాధలు అనుభవించాడు, ఎన్నో అవమానాలు సహించాడు. ఆయన తండ్రి అయిన దేవుని చిత్తమును నెరవేర్చడానికి వచ్చాడు. ఆ చిత్తాన్ని నెరవేర్చాడు. ఆయన శిలువ మ్రానులో తను తాను బలియాగముగా సమర్పించుకున్నాడు. ఆయన మరణ పునరుత్థానం ద్వారా యేసుక్రీస్తు ప్రభువు ప్రేమకు, తన కనికరానికి, మానవత్వాన్ని చాటి చెప్పుకుంటూ ఆయన రక్షణ మార్గములో అనేకులు నడవడానికి, అనేకులను క్రీస్తు వైపు, క్రీస్తు తండ్రి అయిన దేవునితో మరి మనమందరము కూడా సంబంధం కలిగి ఉండాలని మధ్యవర్తిగా ఆయన వచ్చాడు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క ప్రేమ, ఆయన కనికరము ద్వారా ఈరోజు మనమందరం రక్షింపబడ్డాము. మనమందరం దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు శ్రమ పడుతున్న వారిని చూసి వదిలిపెట్టడు. ఆయన వారి యొక్క ప్రతి పరిస్థితిలో తోడుగా ఉంటాడు. ముఖమును చాటుకోడు. మనుషులు ముఖాన్ని చాటుకుంటారేమో కానీ దేవాది దేవుడు నీ ముఖమును ముఖమును చాటుకోడు. ఆయన నీ యొక్క బాధను చూసి తృణీకరించడు. ఆయన నీకు ఎల్లవేళలా సహాయము చేస్తాడు. నిన్ను చూసి అసహ్యపడడు. కాబట్టి ఉదయకాలమున ధైర్యం తెచ్చుకో. దేవుడు నువ్వే స్థితిలో ఉన్నా నీ మొరను ఆలకించి నిన్ను రక్షించే దేవుడు అంటున్నాడు. ఆయన నీకు ఒక నిరీక్షణను కలుగజేస్తూ ఉంటున్నాడు. ఇదిగో నేనున్నాను, నేను నిన్ను బాధ పెట్టను, నేను నిన్ను తృణీకరించను, నేను నీ మనవిని ఆలకిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను ధైర్యపరుస్తాను అని హామీ ఇస్తుంటున్నాడు. ఉదయకాలమున బాధపడుతూ అవమానాలకు గురి అయిన నిన్ను నన్ను లేవనెత్తబోతూ ఉంటున్నాడు. ఆయన మనకు సహాయం చేయబోతుంటున్నాడు. ఎంతో మంది మనల్ని చూసి ముఖము చాటు చేసుకున్నారు, కానీ నీ నా దేవుడు తన ముఖమును చాటు చేయక, మనల్ని చూసి అసహ్యపడక, తన జాలి కలిగిన కరుణగల దేవుడు తన ప్రేమతో మనలందరినీ కూడా రక్షించి మనలను ఆయన లేవనెత్తే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున ధైర్యం తెచ్చుకో, అవిశ్వాసమును వీడు, విశ్వాసమును కర్తైన యేసు వైపు చూడు. సజీవుడైన పునరుత్థానుడైన తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న జీవము కలిగిన యేసయ్య వైపు చూస్తూ, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను ఆదరిస్తాడు, నా దేవుడు నన్ను బలపరుస్తాడు, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఆయన నన్ను మర్చిపోలేదు, ఆయన నన్ను విడిచిపెట్టడు, ఆయన నన్ను లేవనెత్తి ఆయన నన్ను ధైర్యపరిచి నడిపిస్తాడనే విశ్వాసము నిరీక్షణ కలిగిన బిడ్డగా దేవుని వైపు చూడు, ప్రార్థించు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బాధ పెట్టడు, అసహించుకోడు, ముఖమును చాటు చేయడు, కానీ నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, ఇప్పుడే ఈ క్షణమందే దేవుని వైపు చూసి అడుగు, దేవా నన్ను క్షమించు ప్రభా, నన్ను రక్షించు ప్రభా, నన్ను బలపరచు ప్రభా. నైనా ఈ వాక్యం ద్వారా నన్ను మాట్లాడినావు, నీకు వందనాలు. బాధపడుతున్నాను నైనా, అవమానం కలిగి ఉంది ప్రభా, నైనా సిగ్గుపడుతూ నన్ను సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరు, నువ్వు ఒక్కడవే నాకు సహాయం చేయగలవు నాయనా అని ఆయన వైపు చూసినట్టయితే ఆయన నీ నా జీవితాలలో కార్యములను చేస్తాడు. కాబట్టి ఆయన బాధపడు వారిని తృణీకరించదు, త్రోసివేయడు. రెండవదిగా అసహ్యపడడు, ముఖమును చాటుకొనడు, కానీ మొరపెట్టగా ఆలకించి ఉత్తరమిచ్చి సంరక్షించి కాపాడి పోషించి బలపరిచి నడిపించే దేవుడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు. బాధపడు వాని బాధను తృణీకరించకుండా, అసహ్యపడకుండా, ముఖమును చాటకుండా ప్రార్థన ఆలకించి మమ్మల్ని ప్రేమిస్తున్న మా ప్రభానికి స్తోత్రాలు. నైనా ఈ ఉదయ కాలమున మమ్మల్ని బలపరిచినందుకు ఈ వాక్యం ద్వారా మీకు వందనాలు ప్రభువా. నాయనా ఈ మూడు వందల యాభై తొమ్మిదవ రోజు కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు, మీరు మాకు సహాయం చేశారు, నడిపించారు. అందుని బట్టి నీ నామమునకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, మాలో మీరుండండి, మాతో మీరుండండి నైనా. ఈ వాక్యము ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకొని నైనా మీరు ఏమై ఉన్నారో దాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళే భాగ్యాన్ని మాకు దయచేయమని నీ కృపతో నింపమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.